మిత్రులందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ c. v. శ్రీనివాస్ రచించిన 30 కోట్ల పంది ఒక హాస్య కథను వినేద్దామండి. ఆ రోజు అమావాస్య, ఆదివారం. నేను ఏదో మా ఆవిడ చేసిన అన్నంలో గోంగూర వేసుకొని టీవీలో చూపిస్తున్న ఉల్లిపాయలు నంచుకొని తింటున్నా. ఆ రోజు న్యూస్ రీడరు సీరియస్గా బాలకృష్ణ సినిమా హిట్ అయింది, బ్లాక్ మనీ లెక్కలు బయటికి వచ్చాయి, ఉల్లిపాయ రేటు తగ్గింది అని గట్టిగా చెప్తున్నాడు. ఎక్కడో వంట రూంలో ఉన్న మా ఆవిడ చంద్రముఖిలో రజనీకాంత్ లాగా ఎగురుకుంటూ వచ్చి నా పక్కనే ఉన్న వాటర్ గ్లాసుని కాలితో ఫుట్బాల్లా ఒక్క కిక్కిచ్చి టీవీ తదేకంగా చూస్తూ ఉంది. మీ గుండె మీద చేయి వేసుకొని నిజం చెప్పండి, ఈ మాటలు వినాలని ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తున్నారు కదా అన్నాడు. నీరసంగా వెన్నుకు వెళ్తున్నా నా వైఫ్నే చూస్తున్నా. ఒరే వెధవ, ఆశ పెట్టావు కదరా, నేను నిజమేమో అని హ్యాపీగా బాలకృష్ణ సినిమాకి వెళ్ళి రిటర్న్లో ఉల్లిపాయలు బాగా వేసిన మిరపకాయ బజ్జీ తినాలి అనుకున్నా, నన్ను ఆశ పెట్టావుగా, నీకు ఆశ కురుపులు వస్తాయిలే అని తిట్టుకుంటూ వంట రూంలోకి వెళ్ళిపోయింది. వాడు కంటిన్యూ చేస్తూ, మనం ఈ పరిస్థితిలో అల్లాడుతూ ఉంటే మనం ఎమ్మెల్యే గారు పంది కొన్నారు. పంది కొంటే ఏమిటయ్యింది అనుకుంటున్నారా? ఆ పంది అక్షరాల 30 కోట్లు అన్నాడు. బిజీగా భోజనం చేస్తున్న నాకు 30 కోట్లు అనగానే దృష్టి అంతా టీవీ వైపు మారింది. 30 కోట్ల పందిపై ఫోకస్ కోసం చూస్తూనే ఉండండి నిరంతర వార్తావాహిని పరమ నసా టీవీ అని చెప్పింది టీవీ యాంకర్. మా ఊర్లో ఊరి మీసాలు తిప్పే అంత ధైర్యం వచ్చిందిరా నీకు అని రెండు కళ్ళు ఎర్రజేసి పరికించి చూస్తున్నాడు హీరో. కట్ చేస్తే అమ్మ వాడు చూడు మీసాలు తిప్పుతున్నాడు అన్నాడు హీరో. చరిత్ర తిరగరాసే అమ్మ కొడుకు సెంటిమెంట్ కోసం చూడండి వామ్మో వాయ్యో ఓ పెళ్ళాము. అప్పుడే హాల్లోకి వచ్చిన మా నాన్న ఛీ దీని అమ్మ జీవితం అనే టైపులో ఒక ఎక్స్ప్రెషన్ పెట్టి లోపలికి వెళ్ళిపోయాడు. ఇంతలో మళ్ళీ వచ్చాడు. మన న్యూస్ రీడర్ చూడండి 30 కోట్ల పంది కదా అన్నాడు. కట్ చేస్తే ఒక పల్లెటూరు. ఆకాశవాణి అనుకుంటా మాట్లాడుతూ ఉంది. అనగనగా ఒక చిన్న గ్రామం, పేరు తూముగుంటల పాడు. ఆ కుగ్రామంలో తూములు గాని గుంటలు గాని లేవు. ఇంటింటి నుంచి వచ్చే నీరు అంతా వచ్చి ఒక చోట నిలబడేది. దాని పక్కన ఉన్న ఈ చెట్టే ఒకప్పుడు మన ఎమ్మెల్యే గారి ఇల్లు. మామూలుగా అదృష్టం కుక్కలా తరుముతుంది అంటారు, కానీ మన ఎమ్మెల్యే గారికి అదృష్టం పందిలాగా వచ్చి బురద చల్లి మరీ అంటుకుంది. అప్పుడు మనం ఎమ్మెల్యే గారి వయసు 14. పట్టరాని కోపంతో దాన్ని పట్టుకోవాలి అని దాని వెనక పరిగెత్తాడు. మన సగటు ఓటర్లాగా కాకుండా ఆ పందికి ముందే తెలుసు, వీడి చేతిలో పడితే నన్నే కాదు నా 10 తరాలను కోసుకుని తింటాడు అని. ఎంతో వేగంగా పరిగెత్తింది. కానీ డెమోక్రసీ ఎంతో బలీయమైనది. పందిని ఎమ్మెల్యే పాలు చేసింది. ఇక్కడ మొదలయ్యింది ఎమ్మెల్యే జీవిత చక్రం. ఆ పందిని పట్టడం చూసిన ఆ వ్యక్తి దానికి 100 రూపాయలు ఇచ్చి తీసుకువెళ్ళాడు. అప్పటిదాకా ఉపయోగించకుండా దాచి ఉంచుకున్న మన ఎమ్మెల్యే గారి బుర్ర పనిచేసింది. వెంటనే ఇంకో 4 పంది పిల్లలు తెచ్చి పెంచాడు. 4 40 అయ్యాయి, 40 400 అయ్యాయి. మన ఎమ్మెల్యే గారు కోటీశ్వరుడయ్యాడు. అలా వయసు గడిచింది. పెళ్లి చేసుకున్నాడు, ఒక ఇల్లు కట్టాడు. ఆయన పోయినసారి ఎలక్షన్లో చెప్పిన వీడియో చూసి తర్వాత ఏం జరిగిందో తెలుసుకోండి. డబ్బు వచ్చింది కదా అని వెళ్ళి కారు కొందాం అనుకున్నాడు. పట్టణానికి వెళ్ళగానే ఏం కారు కావాలి అన్నారు. నాకు పంది గంజి తప్ప ఏమీ తెలవదు. అదే గొణుక్కుంటూ ఉంటే ఆ కొట్టువాడు, ఉంది సార్ కారు, మీరు అడిగిన కారు ఉంది అన్నాడు. ఓర్ దీని తల్లి, గంజి కారు కూడా ఉందా అని అదే తీసుకొని ఇంటికి వస్తూ ఉండగా ఆ వీడియో యాంకర్కి డౌట్ వచ్చి అడిగింది, గంజికారా అదేమిటి సార్ అని. భలేదానివే, గంజికారు తెలీదా, ఇదిగో అని చూపించాడు. అది బెంచుకొచ్చిన తిప్పలు. ఆ యాంకరు ఎదురుగా ఉన్న వాటర్ గ్లాస్ చూస్తోంది. దాంట్లో దూకి చచ్చిపోవాలి అనే టైపులో ఎక్స్ప్రెషన్స్ పెట్టి ఒక నవ్వు నవ్వి తర్వాత ఏమైంది సార్ అంది. ఆ కారు అక్కడ మొదట కొన్నది నేను అని ఆ పట్నం అంతా తెలిసిపోయింది. అప్పటిదాకా ఎవరికీ తెలియని మా ఊరు రాష్ట్రం మొత్తం తెలిసింది. వెంటనే మా ఊరికి కూడా ఒక అసెంబ్లీ స్థానంగా మార్చేసి నన్ను ఎమ్మెల్యేగా పోటీ చేయమన్నారు. దాంతో నేను ఎమ్మెల్యే అయిపోయినలా చిన్నప్పుడు తాగిన ఉగ్గుపాలు కూడా కక్కేలాగా ఎక్స్ప్రెషన్స్ పెట్టి, ఇది ఈరోజు మీ ఎమ్మెల్యేని తెలుసుకోండి ప్రోగ్రాం అని చెప్పింది. మళ్ళీ కట్ చేస్తే ఈసారి పెద్ద బంగ్లా, హైదరాబాద్ నగరం, మళ్ళీ ఆకాశవాణి. సీరియస్గా ఈ మాటలు ఎలా వస్తాయో గాల్లో నుండి. అలా మనం ఎమ్మెల్యే గారి మళ్ళీ గెలిచినాము. తర్వాత మొన్న ప్రజల్ని ఆదుకోవడానికి ఏం చెప్పాడో చూడండి. ఏమిటి ఆకలి చావలు, నేను ఎలాగైనా ప్రజల్ని కాపాడాలి, అది ఎలా చేస్తారు సార్ అని అడిగింది ఆ రిపోర్టర్. పంది అన్నాడు. ఎంత, నేను 20 కేజీలు ఉంటే మాత్రం మీరు నన్ను పంది అంటారా? కొంచెం ఒళ్ళు చేశాను, మళ్ళీ జీరో అయిపోతానులేండి సార్ అంది. నేను నిన్ను పంది అనలేదమ్మాయి, పందితో ప్రజల భవిష్యత్తు మార్చేస్తా. ఎలా సార్ అంది అమాయకంగా. ఏందమ్మాయో, నా కథ నీకు తెలదా ఏంటి? ఓ గుర్తొచ్చింది సార్ అని కెమెరా వైపు తిరిగి, పందే మీ భవిష్యత్తు అన్నది యాంకర్.
మళ్ళీ ఆకాశవాణి దానికోసం 10 కోట్లు శాంక్షన్ చేసేశా అని కూడా చెప్పాడు ఎమ్మెల్యే. ఇక్కడే అసలు కథ మొదలైంది, వినండి. ఆ ఊరు వారు ఏం మాట్లాడుకుంటున్నారు. మొదటి వ్యక్తి, మా ఎమ్మెల్యే పందుల పెంపకానికి 10 కోట్లు లెక్కల్లో రాశాడమ్మా. సరేలే ఏదో ఒకటి దారిలో పెళ్ళాం పిల్లలకి కొంచెం గంజిపోద్దాం అనుకున్నాం. 3 నెలలు ఆఫీస్ చుట్టూ తిరిగాం. ఇస్తాను ఇస్తాను అని రోజు చెప్తూనే ఉండేవారు. అయితే ఒకరికి కూడా ఇవ్వలేదా అడిగింది యాంకర్. ఇచ్చారమ్మా ఒకటి, అదే ఆ రవణ్యాకి ఆ స్కీమ్ ఓపెనింగ్ రోజు ఒక పంది ఇచ్చారు. మరి లెక్కల్లో 10 కోట్లు ఖర్చు పెట్టాను అని చూపించాడే. మరి లెక్కల్లో 10 కోట్లు ఖర్చు పెట్టాను అని చూపించాడుగా, మరి దాని సంగతి ఏమిటి? అమ్మా వీడు పెద్ద జాదుగాడు. ఈ పంది దగ్గరకు మొన్న వెళ్ళి నా పొలం సైజులో పోతుంది, ఏమైనా చేయమంటే 10 లక్షలు ఇస్తే అన్నాడు. అదే పొలాన్ని కోటి రూపాయలు వాడు గవర్నమెంట్ దగ్గర తీసుకున్నాడు. ఆ 10 లక్షల్లో నాకు 2 లక్షలు లంచాలు బొక్కంగా మళ్ళీ కట్ చేస్తే అసెంబ్లీలో మన పంది ఎమ్మెల్యే గారి ముందు మైకులు. ఆ 10 కోట్లు ఏమయ్యాయి సార్? పంది ఎమ్మెల్యే, అమ్మ ఆ 10 కోట్లకు పందులు కొన్నామమ్మా. అక్కడున్న రిపోర్టరు అందరూ ఒకేసారి గీ బీ గీ బ్యా అని అరుస్తూ ఉన్నారు. పంది ఎమ్మెల్యే నిజమే అని వాళ్ళకి ఇవ్వలేదు. అయితే అన్ని పందులు ఏమయ్యాయి సార్? పంది ఎమ్మెల్యే స్వైన్ ఫ్లూ వచ్చింది కనుక వాటిని చంపేసినాం. పంది ఎమ్మెల్యే స్వైన్ ఫ్లూ అరికట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన 100 కోట్లల్లో 20 కోట్లు దీనికే ఖర్చు పెట్టాం. ఎప్పుడు వచ్చిందో చూడలేదు కానీ నా వైపు నోరు తెరుచుకొని అదే పనిగా చూస్తూ ఒక పంది కోసం 30 కోట్లు అయ్యిందా అని నోరు తెరిచింది యాంకరమ్మ. ఎలా ఉంది మిత్రులు? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. చిన్న విన్నపం అండి, అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ఇవాళ కొంచెం నా త్రోట్ ఇన్ఫెక్షన్ అయ్యి గొంతు బాగుండలేదు ఫ్రెండ్స్, అన్యథా అనుకోవద్దు. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.